Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. మనం ఈరోజు ప్రత్యేక ఇంటర్వ్యూ జరపబోతున్నాము. వారి పేరు సయ్యద్ తోషిద్ భాష. వారు ఏపీజీఏ జిల్లా అసోసియేట్ ప్రెసిడెంట్గా ఎన్నికైనందుకు ప్రత్యేక ధన్యవాదాలండి మీకు.
నమస్కారం. మరియు AKTV వీక్షకులకు నమస్కారం అండి. అట్లనే నా ఉద్యోగస్తులు, ఉద్యోగ సంఘానికి పాటుపడే ప్రతి ఒక్క ఉద్యోగస్తునికి, ప్రతి ఒక్క జిల్లాలోని ప్రతి ఒక్క చిరు ఉద్యోగి దగ్గర నుంచి పెద్ద ఉద్యోగస్తులందరికీ నా ధన్యవాదములు, నాకు ఈ అవకాశం కల్పించినందుకు.
రాష్ట్ర నాయకులు మీ మీద పెద్ద బాధ్యత, జిల్లా అధ్యక్ష పదవిని అలంకరించారు. మీరు ప్రణాళికగా ఏ విధంగా మీరు సమస్యల గురించి ప్రణాళికగా నిర్వర్తిస్తారు?
నాకు పదవులు అనేది కాదండి, ఫస్ట్ ఈ ఉద్యోగ సంఘం అనేది నా సంఘం కాదు, ఉద్యోగులు అందరూ కలిసిన తర్వాత సంఘమైనా అది నా కుటుంబమే.
ఓకే.
పదవులు ఈరోజు వచ్చినాయనేసి కాదు, దీనికంటే పదవులు ఉన్నాయి. పదవి లేనప్పుడు కూడా నేను నా కుటుంబ సభ్యుల కోసము నేను పాటుపడడం జరిగింది. నా దృష్టికి వచ్చిన సమస్యలను నా సమస్యలుగా భావించి నేను ఫేస్ చేస్తున్నా కదా, నేను ఆ సమస్యలను ఫేస్ చేస్తున్నాను కదా అనే ఉద్దేశంతో, అక్కడ వాళ్ళకి ఎంత బాధపడింటారో పడుతుంటారో అనే ఉద్దేశంతో వాటిని నా సమస్యలుగా భావించి నేను ఏ విధంగా అయితే ఒంటరి పోరాటం చేసుకుంటూ వెళ్ళానో, ఒకరి చేయూతను ఇంకొకరు కోరుకుంటారు కాబట్టి ఒకరి తోడు అనేది ఆ సమస్యలు వచ్చినప్పుడు ఒక మనిషి ఉండాలి అనే ఉద్దేశంతో ఆ సమస్యలను ఎంతవరకైనా కానీ ఈ విధంగా చేయకుండా ఇలా చేసి నింటే బాగుంది దీని పరిష్కారం అనే ఉద్దేశంతో మొదలైంది నా ఆలోచన. ఆ తర్వాత ఇప్పుడు నాకు ఇంతటి అవకాశం ఇచ్చారు, నేను నా కుటుంబంగా భావిస్తున్నాను, నా ఉద్యోగుల అందరూ నా ఒక కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు అనేసి, నా కుటుంబ సభ్యులు అనేసి నేను భావిస్తున్నాను. ఈ సమస్యలు ఎటువంటి సమస్యలైనా కానీ మేము చర్చించుకున్న తర్వాత ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడము, వాటి కోసము ఎంతవరకైనా కానీ మేము సాధించుకోవడము, సాధించుకున్నంత వరకు మేము మళ్ళీ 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 వాళ్ళ దృష్టికి తీసుకెళ్లడము, ఏదో విధంగా అయినా కానీ వాటిని సాధించుకోవడం మాత్రమే మా ఉద్దేశం, మా లక్ష్యం, అదే ప్రణాళిక అండి. సమస్యలు నా దృష్టికి వచ్చిన సమస్యలను నేను ఈ సంఘంలో ఉన్నప్పుడు, చిన్న హోదాలో ఉన్నప్పుడుగా మా దృష్టికి వచ్చే సమస్యలను తెలుసుకొని సమస్యలను పరిష్కరించడము, మరియు మా దృష్టికి వచ్చిన సమస్యలను ఏ విధంగా అయితే ఉద్యోగస్తులు ఇబ్బందులు ఎక్కడన్నా పడుతున్నారేమో వాటికి సంబంధించి తెలుసుకొని వాటికి తగిన పరిష్కారం చేయడం వల్ల ఈరోజు రాష్ట్ర నాయకులు నాకు ఈ జిల్లా అసోసియేట్ ప్రెసిడెంట్ బాధ్యతలను అప్పగించడం జరిగిందండి. వాళ్ళకు కూడా ధన్యవాదములండి.
మీరు ఏకగ్రీవంగా ఎన్నుకోబడినారు కాబట్టి ఏ విధంగా మీరు ఏకగ్రీవంగా ఎన్నుకోబడినారు అనేదానికి కొంచెం వివరిస్తారా?
సింపుల్ అండి. దాంట్లో ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డామంటే సమస్యల పైన పోరాడుతున్నాము. ఈ సమస్యలకు ఒక వారధిలాగా మా నాయకులకు, ప్రభుత్వానికి ఈ బాండింగ్ అనేది ఉంటుంది కదా, ఈ సైకిల్ అనేది, ఈ సైకిల్కు కరెక్ట్గా చేసి పక్కన పారేయడము ఇటువంటివి లేకుండా సమస్య వచ్చిన తర్వాత నుంచి ఆ సమస్యను జటిలం కాకుండా అప్పటికి ఎంత చిన్నగా పరిష్కారం చేయాలి, అధికారుల ద్వారా వచ్చింది, ఉద్యోగుల ద్వారా వచ్చింది, మాలో మాకు వచ్చింది, వీటిని యూనిటీగా ఉమ్మడిగా ఉండి పరిష్కరించుకోవడానికి నాకు
కరెక్ట్గా ఉద్యోగస్తుల అందరి సమస్యలు తీరుస్తారా లేక మీకు మద్దతు ఇచ్చిన వారికే తీరుస్తారా అనేది ప్రశ్న.
నేను కొంచెం ముందే చెప్పాను, ఉద్యోగస్తులందరూ నా కుటుంబ సభ్యులని, నాకు మద్దతు ఇచ్చిన వారే నాకు ఓట్లు నెక్స్ట్ ఎలక్షన్లో జరిగేటప్పుడు నాకు ఓటు వేసేవాళ్లే నాకు కావాల్సిండేది. అంటే మిగిలిన వాళ్ళు ఉద్యోగస్తులు కాదా, వాళ్ళ అయితే ఓట్లు కాదా? ఓట్ల కోసం కాదండి, ఉద్యోగస్తులము ఫేస్ చేస్తున్న సమస్యలు, ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటో మా దృష్టికి వచ్చినప్పుడు వాటిని చెయ్యగలిగినప్పుడే నాయకుడు.
ఓకే ఓకే.
అసలు నాయకత్వము ముందు ఏది ఇవ్వదండి. ఫస్ట్ మనం సమస్యల మీద పోరాటం చేయాలి. తర్వాత ఈ పదవులు అనేవి అన్నీ మనల్ని వెతుక్కుంటూ తర్వాత మేబీ రావచ్చు రాకపోవచ్చు, అది వేరే విషయం. కానీ నీ సహోద్యోగి, నీ కుటుంబ సభ్యుడు అని భావించినప్పుడు తప్పకుండా ఏ ఉద్యోగికి జరిగినా కానీ దాంట్లో మేము మా జిల్లా నాయకత్వము, రాష్ట్ర నాయకత్వము కలిసి దాంట్లో ఇన్వాల్వ్ అవ్వడం జరుగుతుంది. వాటిని పరిష్కరించడానికి శతవిధాల ప్రయత్నం చేయడం జరుగుతుంది. దాంట్లో తప్పకుండా గెలుపు సాధించడం కూడా జరుగుతుంది.
విన్నారు కదండి ప్రేక్షకులందరికీ మరొకసారి AKTV news channel తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ మన స్టూడియోకి విచ్చేసిన వారికి ప్రత్యేక ధన్యవాదాలండి. అంతే.
Thank you అండి.
Thank you.
నమస్తే. నాకు ఈ అవకాశం ఇచ్చిన AKTV మరియు మలుపు టీవీ వీక్షకులకు మరియు ఎడిటర్స్కు నా ధన్యవాదములు. Please subscribe AKTV.